చిలకలూరిపేట పట్టణం పరిసర ప్రాంతాల్లో వినాయక చవితి చాలా సంతోషంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నటువంటి క్రమంలో నిమజ్జనానికి బయలుదేరుతున్నటువంటి నేపథ్యంలో ఇంతే భక్తి శ్రద్ధలతోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మరి ముఖ్యంగా ఆ యూత్ పదిహేను సంవత్సరాల నుంచి పాతిక ముప్పై సంవత్సరాల లోపు ఉండేవాళ్ళు మనం కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉన్నాం, నిమజ్జనం వేళల్లో కొన్ని అపశృతులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎంతైతే భక్తి శ్రద్ధలతోటి ఈ వినాయక చవితిని జరుపుకోవాల్సిందో అంతే భక్తి శ్రద్ధలతోటి నిమజ్జనం పూర్తయ్యేంత వరకు కూడా ఎక్కడా కూడా ఆల్కహాల్ కానీ లేదంటే ర్యాష్ డ్రైవింగ్ కానీ డీజే మితిమీరిన సౌండ్ల వల్ల మనం చూస్తూ ఉన్నాం, గుండెపోటుతో చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి సంతోషంగా జరుపుకునే పండుగ సంతోషాన్ని మిగిల్చాలి. ఏ ఒక్కరికి కూడా విషాదాన్ని మిగిలిస్తే అది సంతోషం కాజాలదు, పండుగ కాజాలదు. కాబట్టి దాన్ని ఆర్గనైజ్ చేసేటువంటి కమిటీ వాళ్ళు, పెద్దలు, మరి ముఖ్యంగా హైందవ సంస్కృతిని మరి ముందుకు తీసుకెళ్లేటువంటి పూజారులు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాడికి సరైనటువంటి వాళ్ళకి అవగాహన కల్పించి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలని, నిమజ్జనం అంతే భక్తి శ్రద్ధలతోటి జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం.